ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
అంటే మీరు ఈ ఈ చర్చ మీద మాట్లాడే ముందు, అంటే ఈ మధ్యకాలంలో జగన్ ఐపీఎస్లు, కూటమి ఐపీఎస్లు అనే పదాలు విన్నారా మీరు?
జగన్ ఐఏఎస్లు విన్నాను, ఐఏఎస్లు కాదు వైఏఎస్లు వైపీఎస్లు అని వీళ్ళు మాట్లాడిన నిన్న.
విన్నారా? ఏంటి?
దాని కింద మీరు అడిగితే ఏదైతే మిత్రుడు బండారు వంశీ గారు కోయ ప్రవీణ్ ఏమన్నా తప్పు మాట్లాడా, ఆయన ఏమన్నా ఇట్లాంటివి చేశారని అడిగారు. ఇప్పుడు కోయ ప్రవీణ్ గారు ప్రస్తుతం కర్నూలు రేంజ్ డిఐజీగా ఉన్నారు.
అవును.
ఆయన ఏదైతే పులివెందుల ఎలక్షన్ టైంలో వెళ్ళి వన్ సైడ్గా అక్కడ ఎలక్షన్ చేపిస్తూ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇక్కడ ఏం పని, పత్యాపారాలు చేయడానికి వచ్చారా అని సాక్షాత్ ఆయన మాట్లాడినటువంటి మనం చూసాం. మరి ఒక ఐఏఎస్ ఐపీఎస్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు పత్యాపారాలు అని చెప్పి ఒక పార్టీ వాళ్ళ మీద మాట్లాడారని అంటే మరి అది ఏ కోణంలో వచ్చిందో వాళ్ళు సమాధానం చెప్పాలి. రెండో అంశం వచ్చేటప్పుడు క్లియర్గా ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు అనే అతను ఇది మాట్లాడిన దాంట్లో నిజంగా తప్పు ఉంటే ఆయన ఏదైతే అంబేద్కర్ ఇండియన్ మిషన్ అని పెట్టినప్పుడే ఆయన విధుల నుంచి తొలగించాలి లెక్క ప్రకారం. ఎందుకంటే అంబేద్కర్ ఇండియన్ మిషన్ ఏఐఎం అనేది పది లక్షల మంది సభ్యత్వం కలిగినటువంటి సంస్థ. ఆయన రన్ చేస్తున్నారు ఆ సంస్థని. ఏంటి ఆ సంస్థ ఎజెండా? సామాజిక ఆర్థిక రాజకీయ స్వేచ్ఛ దళితులకు ఉండాలి అని. ఇప్పుడు మీరన్న ఆయన కామెంట్స్కి ఆయన పెట్టిన ఎజెండాకి ఒకటే ఉంది కదా, దళితులు రాజకీయ రాజకీయ స్వేచ్ఛ ఉండాలి, సామాజిక ఉండాలి అనేది ఆ సంస్థ ఎజెండాలోనే ఉంది.
అవును, అంటే వా వాళ్ళకి రాజ్యాధికారంలో భాగస్వాములు అవ్వాలి.
ఆ సంస్థని ఆయన అనేక సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు,
అంటే ఒక సర్వీస్లో ఉండి చేయొచ్చా?
సర్వీస్లో ఉండే చేస్తున్నారు సార్. ఈ సంస్థ ఆయన ఏమో సర్వీస్ నిన్న నిన్నగా మొన్న సస్పెండ్ అయినప్పుడు ఏం పెట్టలా, ఆయన ఆల్రెడీ సర్వీస్లో ఉండగానే మీరు ఏఐఎం అనేటటువంటి ఒక సంస్థను రన్ చేస్తున్నారు. పది లక్షల మంది ఆ సంస్థలో మెంబర్లుగా ఉన్నారు. అది ఆయన పర్సనల్. ఆయన ఇప్పుడు మీకు ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ప్రభుత్వాన్ని ఏమన్నా అస్థిరపరిచేటట్టు, లేదంటే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఒక టార్గెటెడ్గా ఇక్కడ అశాంతి కలగజేయాలని ఏమన్నా మాట్లాడితే అప్పుడు ఖచ్చితంగా లెటర్లు రాయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. సో ఇప్పుడు ఆయన ఏమన్నాడు, దళితులకి కాపులకి రాజ్యాధికారం రావాలన్నాడు. తప్పేముంది, ఆయన అభిప్రాయం అది ఆయనది, ఎవరి అభిప్రాయాన్నైనా మనం గౌరవించాలి. సో అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం. సో ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అర్జెంటుగా కూల్చేయండి, ఈ చంద్రబాబుని తప్పించేయండి, ఈ పవన్ కళ్యాణ్ తప్పించేయండి అని ఆయన అన్నాడు అనుకోండి, ప్రభుత్వ సర్వీసులో ఉండి సస్పెండ్ గురయ్యి ఇంకా పూర్తిగా ఆయన విధుల్లోంచి తొలగించకుండా అలానే ఉండి మాట్లాడాడు కాబట్టి తప్పని వాళ్ళు క్వశ్చన్ చేస్తే దాని మీద మనం డిబేట్ చేయొచ్చు. రెండోది, దీని మీద రియాక్ట్ అవ్వాల్సింది ఎవరో ఒకళ్ళు ఉంటే రాష్ట్ర ప్రభుత్వ ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీ దీనికి సంబంధించి ఈయన అసెంబ్లీలో లేడుగా రఘురామకృష్ణరాజు గారు రియాక్ట్ అవ్వడానికి, ఆయన ఐఏఎస్ విధుల్లో ఉన్నాడు.
అవును
ఈ ప్రభుత్వం ఆయన్ని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసినాక ఒకవేళ ఏమైనా ఉంటే రియాక్ట్ అవ్వాల్సింది ఉన్నారు కదా, రాష్ట్రానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉన్నారు కదా, చీఫ్ సెక్రటరీ, ఆయన రియాక్ట్ అవ్వచ్చు.
అవును.
రెండోది, రఘురామకృష్ణరాజు గారు ఒక లేఖ రాశాడు, ఈయన మా కామెంట్లు చేయటం అనేది విరుద్ధమని. అంటే దళితులకి కాపులకి రాజ్యాధికారం రావటాన్ని మీరు వ్యతిరేకిస్తారా లేఖ రాశారా, ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు ఏంటి? కాపులకి దళితులకి రాజ్యాధికారం ఉన్నారు. ఎస్, ఆయన మాట్లాడింది శబాష్, నేను కూడా కోరుకుంటున్నా దళితులకి కాపులకి రాజ్యాధికారం కావాలని. కానీ ఆయన అక్కడుండి అలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని అంటే ఆయన అభిప్రాయం అనేది స్పష్టంగా కనపడుతుంది.
అవును అవును.
ఇప్పుడు కాపులకి దళితులకి రాజ్యాధికారం అనగా నువ్వు లేఖ రాస్తావంటే అంటే మీకు అది ఇష్టం లేదా?